Power star Pawan Kalyan నటించిన hari hara veera mallu ఈ నెల ఇరవై నాలుగున విడుదలకు సిద్ధమైంది. ఈ మూవీ సెన్సార్ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుంది. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి యూబైఏ సర్టిఫికేట్ జారీ చేసింది. నిడివి దాదాపుగా రెండు గంటల నలభై రెండు నిమిషాలని తెలుస్తోంది. ఈ సెన్సార్ రిపోర్ట్ పవన్ ఫ్యాన్స్ ని ఖుషీ చేస్తుందనే చెప్పాలి. ఫస్ట్ హాఫ్ చాలా బాగుందని, ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్ pawankalyan ఫ్యాన్స్ కు ఫీస్టులా ఉంటుందని తెలుస్తోంది. pawankalyan ఇంట్రడక్షన్ సీన్ కూడా కొత్తగా డిజైన్ చేశారని, విజువల్స్, కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయిందన్నది సెన్సార్ రిపోర్ట్. క్లైమాక్స్ కూడా ఎవ్వరూ ఊహించని విధంగా తెరకెక్కించినట్టు సమాచారం. ఈ సినిమాను రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు. అయితే పార్ట్ టూకి లీడ్ చాలా పర్ఫెక్ట్గా కుదిరిందని, కథ అసంపూర్ణమైన ప్రేక్షకులను సాటిస్ఫై చేసేలానే ముగింపు ఉంటుందని తెలుస్తోంది. ఇక ఇప్పటికే వీరమల్లు ట్రైలర్ ఈ సినిమాపై అంచనాల్ని మరింత పెంచేసింది. అయితే త్వరలో మరో ట్రైలర్ కూడా రిలీజ్ చేయనున్నట్టు సమాచారం. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమాను ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఈ చిత్రం ఇప్పుడు జూలై ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. దీంతో ప్రమోషన్స్లో స్పీడ్ పెంచారు మేకర్స్. ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అందుకోసం స్పెషల్ ప్లాన్ వేస్తున్నారట. ఇప్పటికే టీజర్తో ఆడియన్స్తో పాటు సినీ ప్రియుల్లో మంచి బజ్ క్రియేట్ చేసిన మేకర్స్ వాటిని ఇంకా పెంచాలని చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాకు పోటీగా మరో మూవీ రిలీజ్ కాబోతోంది. అది కూడా ఓ డబ్బింగ్ చిత్రం. వీరమల్లు వచ్చిన నెక్స్ట్ డే ఈ మూవీ థియేటర్లలో సందడి చేయబోతోంది. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత allu aravind రిలీజ్ చేస్తున్నారు. కన్నడ బడా ప్రొడక్షన్ హౌస్ హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన మహావతార్ నరసింహ చిత్రాన్ని ఆయన తెలుగులో విడుదల చేస్తున్నారు. Allu Aravind చెందిన గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ తీసుకొస్తోంది. యానిమేషన్ ప్రధానంగా రూపొందిన మహావతార్ నరసింహ విష్ణువు దశావతారాల్లో ఒకటైన నరసింహావతారం ఆధారంగా తెరకెక్కింది. అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించిన ఆ ప్రాజెక్ట్ యానిమేషన్ మూవీగా రూపొందింది. త్రీడీ వర్షన్లో తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో సందడి చేయబోతోంది. అయితే పవన్ హరిహర వీరమల్లుకు పోటీగా రిలీజ్ అవ్వడం మాత్రమే ఇక్కడ హాట్ టాపిక్గా మారింది. అది కూడా allu aravind తెలుగులో విడుదల చేయడం ఇండస్ట్రీ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశమైంది. ఇది మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య ఈ క్లాష్ ఎలాంటి వాతావరణం క్రియేట్ చేస్తుందో అనేలా మరికొన్ని కామెంట్స్ కూడా వస్తున్నాయి. దీంతో ఇప్పుడు మెగా హీరో పవన్ నటిస్తున్న సినిమాకు పోటీగా Allu Aravind dubbing movie release చేయడం మాత్రం పెద్ద ఎత్తున హాట్ టాపిక్ అయి కూర్చుంది. అయితే హోంబలే ఫిలిమ్స్ కాంపౌండ్ నుంచి వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ కాంతారాను అప్పుడు తెలుగులో allu aravind రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఓ రేంజ్లో ఆ సినిమా తెలుగులో ఆకట్టుకుంది. భారీ హిట్గా నిలవడమే కాకుండా వసూళ్ల వర్షం కురిపించింది. దీంతో హోంబలే వాళ్ళు నిర్మించిన మహావతార నరసింహను అందుకే ఇప్పుడు allu aravind రిలీజ్ చేస్తున్నారంటున్నారు. అయితే ఆయన వేరే సినిమాల విడుదల సమయంలో తీసుకొస్తే ఎలాంటి విశేషం, ఎలాంటి గొడవ ఉండేది కాదు. కానీ మెగా హీరో pawankalyan వస్తున్న టైంలోనే రిలీజ్ చేస్తుండడంతో అంతా డిస్కస్ చేసుకుంటున్నారు. మరి ఏ సినిమా ఎలాంటి హిట్ కొడుతుందో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.